అందరికీ హాయ్ అండి. ఈ మొక్క పేరే సబ్జా గింజల మొక్క. దీన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. రుద్ర తులసి అంటారు. కొన్ని ప్రాంతాలలో గణపత్రి అంటారు. మా తెలంగాణలో అయితే గణపత్రి చెట్టు, గణపత్రి మొక్క అంటారు. ఈ గణపత్రి మొక్కకి ఈ విధంగా పూత పూస్తుంది. ఇందులో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలనే సబ్జా గింజలు అంటారు. ఇది గ్రీన్ టీలో, లెమన్ టీలో వేసిస్తారు కదా, ఇవే సబ్జా గింజలు. నీళ్ళలో వేసుకొని కూడా నానబెట్టుకొని తాగుతారు. మంచిగా ఇట్లా ఉబ్బుతాయి అవి, చాలా సన్నం ఉంటాయి సబ్జా గింజలు. నీళ్ళలో వేసినప్పుడు మంచిగా జిగురుగా తయారవుతాయి అవి. ఇది ఒంట్లో వేడిని తగ్గించడానికి, జాయింట్లలో గుజ్జును పెంచడానికి ఉపయోగిస్తారు ఈ సబ్జా గింజలని. మంచి వాసన ఉంటుంది ఈ మొక్క ఉన్న దగ్గర.